ఆయన కరీంనగర్ వెళ్ళే సమయం చేస్తే మనం ఎక్కడ ఉంటే అయిపోతుంది.
వీరనారి చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ.
రమేష్
చాకలి ఐలక్క అమర్ హై. చాకలి ఐలక్క, చాకలి ఐలక్క అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
చాకలి ఐలమ్మ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
వారి వర్ధంతి సందర్భంగా వారి ఆత్మశాంతి కొరకై రెండు నిమిషాలు మౌనం పాటించాల్సి కోరుతున్నాను. చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ.
పూర్వం ఆనాడు హైదరాబాద్ రాష్ట్రంలో నైజాం సర్కార్ అకృత్యాలను, రజాకర్ల నిరంకుశత్వాన్ని ఎదిరించి పోరాడినటువంటి ధీర మహిళ చాకలి ఐలమ్మ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు నైజాం ప్రభుత్వంలో ఒకవైపు రజాకర్ల ఏదైతే దాడులు, అరాచకాలు ఒకవైపు ఉంటే వారికి అండగా నిలిచేటువంటి భూస్వామ్య వర్గాలు మరి వారు కూడా ఏదైతుందో సమాజంలోని నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు ఎవరైనా కాకుండా అందరిపై దాడులు చేసేటటువంటి వారు. ఇలా భూస్వాముల చేతిలో ఉండేటటువంటి ఒక వేలాది ఎకరాలు వాస్తవంగా సాగు చేసేది నిరుపేద వర్గాలైనా కానీ ఆ భూమిపై ఆధిపత్య భూస్వామ్య వర్గాలకు ఉండడంతో చేసిన కష్టానికి కూలి కూడా గిట్టుబాటు అయ్యేది కాదు. మరి అటువంటి పరిస్థితులలో చాకలి ఐలమ్మ గారు నిరుపేద వర్గాల పక్షాన అండగా నిలిచి ఎవరైతే భూమి సాగు చేస్తారో వారికి హక్కులు కల్పింప చేయబడాలి అనేటువంటి నినాదంతో భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకంగా మరి పోరాటం చేపట్టినటువంటి ఒక ధీర వనిత చాకలి ఐలమ్మ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. అటువంటి రజక బిడ్డ చాకలి ఐలక్క ఈరోజు మనందు లేకున్నప్పటికీ అంటే పోరాట స్ఫూర్తి తెలంగాణకు మనకు ఆనాటి నుండి వచ్చింది. ఇవాళ ఒకవైపు దేశ స్వాతంత్ర ఉద్యమం, ఇంకోవైపు హైదరాబాద్ నైజాం వ్యతిరేక పోరాటం, రజాకల దాడులను ఎదిరించటం, ఇవన్నింటినీ మనం తట్టుకొని నిలదొక్కున్న తదుపరి ఏమైపోయిందంటే ఇవాళ తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ రాష్ట్రం నుండి విడి భావన తలంపుతోని ఇలా రాహుల్ గాంధీ గారు మరి యావత్ దేశంలో పర్యటన చేపట్టడం, ఇలా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలా సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి బలహీన వర్గాల వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప చేయాలనేటువంటి ఒక చట్టాన్ని రూపొందించుకొని ముందు పోవడం జరుగుతుంది. ఎదురైనా రాజకీయంగా కానీ అంటే ఈ సామాజిక స్ఫూర్తితోని సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలకు అండగా నిలిచే విధంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయాలని చెప్పి ముందు పోవడం జరుగుతుందో దాన్ని అడ్డుకోవడానికి కొరకు వీళ్ళ నిరంకుశ భూస్వామ్య వర్గాలు మళ్ళీ ఏదైతుందో అడ్డు చెప్పే ప్రయత్నం చేస్తుండే. అయినా కానీ ఇవాళ ఆత్మస్థైర్యంతో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మనం ముందు పోతున్నామని చెప్పంటున్నాం. అట్లాగే నిరుద్యోగ యువతకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాల కల్పన ప్రధానమని చెప్పంటున్నాను. ఆ ఉద్యోగ అవకాశాల కల్పనలో ఇవాళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియామకానికి సంబంధించి చేపడుతున్న చర్యల్లో వాళ్ళ కొన్ని లొసుగులు, ఆ లొసుగులు మరి వాటిని అధిగమించే విధంగా వాళ్ళ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, అర్హతకు అనుగుణంగా మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పింపజేయడం ప్రభుత్వ బాధ్యతగా భావించాలి. ఇలా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇవాళ చేయడం జరుగుతున్నటువంటి ఒక విశ్వాసాన్ని, అభిప్రాయాన్ని కల్పించేసిన ఒక బాధ్యత మనపై ఉందని చెప్పి అంటున్నాం. ఇవన్నీ కూడా చేపట్టాలి. చాకలి ఐలమ్మ గారి వర్ధంతి వాళ్ళ వారు మనందు లేకున్నా కానీ ఏదైతుందో వారి ఆశయాలు, వారి ఆలోచన విధానం, వారి మొక్కవోని ధైర్య సాహసాలు, ఇవాళ మనం ఏదైతుందో ఆనాడు నైజాం ప్రభుత్వం నుండి మనం దాస్య శృంఖలాలను ఏ విధంగా విడిపించుకోవడం జరిగిందో ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం చెప్పండి. ఇలా భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సామాజిక తెలంగాణ నిర్మాణం స్ఫూర్తితోని అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుని జై హింద్, జై చాకలి ఐలమ్మ.